నా జీవితం నీకంకితం, నీ సేవలోనే పునరంకితం. నా జీవితం నీకంకితం, నీ సేవలోనే పునరంకితం. కష్టమే కాల్చిన, నష్టమే కూల్చిన, కష్టమే కాల్చిన, నష్టమే కూల్చిన, మరువను నీ వాక్యము, విడువను నీ మార్గము. మరువను నీ వాక్యము, విడువను నీ మార్గము. నా జీవితం నీకంకితం, నీ సేవలో పునరంకితం. కడగండ్ల సుడిలోన, వడగండ్ల చలిలోన, ఏ తోడు లేకున్నా, ఏ నీడ లేకున్నా, కడగండ్ల సుడిలోన, వడగండ్ల చలిలోన, ఏ తోడు ఆకున్నా, ఏ నీడ లేకున్నా, నీ ప్రేమ నాకుంటే, నీతో నేనే ఉంటే, నీ ప్రేమ నాకుంటే, నీ దీవెనే ఉంటే, కష్టమే కాల్చిన, నష్టమే కూల్చిన, కష్టమే కాల్చిన, నష్టమే కూల్చిన, మరువను నీ వాక్యము, విడువను నీ మార్గము, మరువను నీ వాక్యము, విడువను నీ మార్గము. నా జీవితం నీకంకితం, నీ సేవలోనే పునరంకితం. ప్రతివాని చెరలోన అపవాది ఊరిలోన నే చినిగిపోతున్నా, నే నలిగిపోతున్నా. ఆ ప్రతివాని చెరలోన అపవాది ఊరిలోన నే చితికిపోతున్నా, నే నలిగిపోతున్నా. నా చెంతనే ఉంటే చేయూతనిస్తుంటే, నా చెంతనే ఉంటే చేయూతనిస్తుంటే, కష్టమే కాల్చిన నష్టమే కూల్చిన, కష్టమే కాల్చిన నష్టమే కూల్చిన, మరువను నీ వాక్యము, విడువను నీ మార్గము, మరువను నీ వాక్యము, విడువను నీ మార్గము. నా జీవితం నీకంకితం, నీ సేవలోనే పునరంకితం. నా జీవితం నీకంకితం, నీ సేవలోనే పునరంకితం. కష్టమే కాల్చిన, నష్టమే కూల్చిన, కష్టమే కాల్చిన, నష్టమే కూల్చిన, మరువను నీ వాక్యము, విడువను నీ మార్గము, మరువను నీ వాక్యము, విడువను నీ మార్గము. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలండి. రైట్, మంచి స్మైలీ బాబు ప్రత్యేకమైన కీర్తన పాడి దేవుని మహిమపరుస్తారు. చక్కటి కీర్తనలు ఉన్నాయి, ధ్యాన భాగం ఉంది, మన మధ్యలో ప్రభు బల ఉంది. మనం శ్రేష్టంగా ప్రభు బలాన్ని ఆరాధించిన గొప్ప సమయము, అద్భుతమైన వర్తమానము, దేవుని యొక్క దాసులు మన మధ్యలో ఉన్నారు. మనం అందరూ కూడా వాక్యపూర్వకంగా హృదయపూర్వకంగా ధ్యానించే సమయం.
నే పాడెదన్ కొనియాడెదన్, నే పాడెదన్, కొనియాడెదన్, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. నే పాడెదన్, కొనియాడెదన్, నే పాడెదన్, కొనియాడెదన్, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. లోయల కంటే లోతైనది నా యేసు ప్రేమ, గగనము కంటే ఎత్తైనది కలువరిలో ప్రేమ.
అందరం కలిసి చెప్దామా? అందరం కలిసి చప్పట్లు కొడితే దేవుని ఆరాధిద్దాం.
లోయల కంటే లోతైనది నా యేసు గగనము కంటే ఎత్తైనది కలువరిలో ప్రేమ. మరొకసారి, లోయల కంటే లోతైనది నా యేసు ప్రేమ, గగనము కంటే ఎత్తైనది కలువరిలో ప్రేమ. యేసుని ప్రేమ వెలయంతో ఇహమందైనా పరమందైనా, యేసుని ప్రేమ వెలయంతో ఇహమందైనా పరమందైనా వెల కట్టలేనిది కలువరిలో ప్రేమ. విలువైన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ, కలువరిలో ప్రేమ నాకై బలి అయిన ప్రేమ. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. మరణము కంటే బలమైనది పునరుత్థాన ప్రేమ, మరణపు ముల్లును విరచినది బలమైన ప్రేమ. మరణము కంటే బలమైనది పునరుత్థాన ప్రేమ, మరణపు ముల్లును విరచినది బలమై. అందరం కలిసి చెప్దామా? మరణము కంటే బలమైనది పునరుత్థాన ప్రేమ, మరణపు ముల్లును విరచినది బలమైన ప్రేమ. రక్తము కాచి రక్షణ ఇచ్చి ప్రాణము పెట్టి పరముకు చేర్చి, రక్తము కాచి రక్షణ ఇచ్చి ప్రాణము పెట్టి పరముకు చేర్చి, గొర్రె పిల్ల క్రీస్తుని విలువైన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై వెలి అయిన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై వెలి అయిన ప్రేమ. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. అందరం కలిసి చెప్తాం. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. నే పాడెదన్ కొనియాడెదన్, నే పాడెదన్ కొనియాడెదన్, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రక ఒకసారి మళ్ళీ చెప్తా. నే పాడెదన్ కొనియాడెదన్, నే పాడెదన్ కొనియాడెదన్. మరొకసారి. నే పాడెదన్ కొనియాడెదన్, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును, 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 నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
Thank you. అందరూ కలిసి లేచి నిలబడదాం. కీర్తన రైట్. దీని మనకి ఏర్పాటు చేయబడి ఈ యొక్క ఒక పల్లవి ఒక చరణం పాడుకుని ముందు ఉన్న దానికి వెళ్దాం. రండి ఉత్సాహించి పాడుదము రక్షణ దుర్గము. రండి ఉత్సాహించి పాడుదము రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికే గుదము. సత్ప్రభు నామము కీర్తనలన్ సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము రక్షణ దుర్గము మన ప్రభువే. అందరూ కూడా బైబిల్ తీసి ఈ దినమునకే ఏర్పాటు చేయబడిన కీర్తనలు డెబ్బై ఒకటి డెబ్బైవ కీర్తన ఒకటి నుంచి ఐదు వచనాలు ఉన్నాయి. నేను చదువుతాను, మీరు కూడా చదవండి నాతో పాటు. ప్రధాన గాయకునికి దావీదు రచించిన జ్ఞాపకార్థమైన కీర్తన. దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము, యెహోవా నాకు సహాయమునకు త్వరగా రమ్ము. నా ప్రాణము తీయగోరువారు సిగ్గుపడి అవమానముందుదురుగాక, నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్ళింపబడి సిగ్గునొందుదురుగాక. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూచి విస్మయమొందుదురుగాక. నిన్ను విరుచువారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురుగాక. నీ రక్షణను ప్రేమించువారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకుందురుగాక. ఐదు. నేను శ్రమల పాల దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడిరమ్ము. నాకు సహాయము నీవే, రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము చేయకుమి. ఈ చిన్న కీర్తన దేవుడు దీవించునుగాక. అందరూ కూడా కూర్చోండి. మనమందరూ కూడా సాక్ష్యాల సమయంలోకి మనమందరూ కూడా వచ్చాము. దేవుడు మనలందరూ కూడా ప్రేమించి ఈ యొక్క మరొక సమయాన్ని మనందరూ కూడా ఇచ్చారు, మరి యొక్క ఆదివారాన్ని మనకి ఇచ్చినందుకు మనం ప్రభువుని ప్రేమింపబద్ధులమైన గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహింపరచాలండి. ఏమండి, చప్పట్లు కొట్టండి. ఎంతోమంది సమాధుల్లో ఉన్నారు, వాళ్ళు దేవుని స్తుతించలేరు, కానీ సజీవులు సజీవులే కదా దేవుని స్తుతి. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. ఈ ప్రత్యేకమైన సమయంలో సాక్ష్యాల సమయం కాబట్టి సాక్ష్యాలు చెప్పి దేవుని మహిమపరచాలని ఆశపడుచు ఉన్నాము. లేనట్లయితే కీర్తన ధ్యాన భాగంలోకి దైవజనులు అమ్మ పాస్టర్ అమ్మ గారికి సాక్ష్యం ఉంది, అమ్మ పంచుకుంటున్నారు, సాక్ష్యం చెప్తారు.
దేవునామ స్తోత్రం కలుగును గాక. కూడి వచ్చిన మనందరికీ నా హృదయపూర్వక వందనాలు. గత వారమంతయు ప్రార్థనలో గడిపాము. చక్కగా దేవుడు ఆశీర్వదించాడు. రెండు రోజుల నుంచి రొంప తలపోటు అయినప్పటికీ కూడా ప్రభు సన్నిధికి రావాలని ఆశ ఉంది. ఆ ఆశ ప్రకారంగా దేవుడిని లేవనెత్తాడు, ఆరోగ్యం ఇచ్చాడు. చక్కగా దేవుని స్తుతించుటకు శక్తిని బలమునిచ్చాడు. రొంప అయినప్పటికైనా వారమంతా కాచి కాపాడి ఈ మొదటి ఆదివారం నాడు సన్నిధిలోకి రప్పించాడు దేవుడు. ఇలాంటి దేవుళ్ళు మనందరం పొందుకోవాలి. ప్రభు యేసు ఎప్పుడు మనల్ని రక్షిస్తూనే క్షేమాన్ని కోరుకున్నారు. ఆ క్షేమం మనందరం పొందుకోవాలంటే నా వల్లే మీరు కూడా సాక్షులై ఉండాలని, దేవుడు ఇచ్చే గొప్పతనాన్ని సాక్షిగా చెప్పుకోవాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఈ కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. నేను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిని కనపడుటకు సిద్ధపడుడే అని ఆమోసు గారు అంటున్నారు. మీరంతా కూడా దేవుని సన్నిధికి సిద్ధపడి రావడం చాలా సంతోషంగా ఉంది. దేవునికి కూడా అదే కావాలి. అందరూ కూడా త్వర త్వరగా సిద్ధపడి సంతోషంతో దేవుని సన్నిధికి రావాలని ఆయన కోరిక, ఆయన ఆశ. మరొకసారి మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సాక్ష్యాలు అన్నారు కాబట్టి సాక్ష్యం పంచుకున్న తర్వాత కీర్తన ధ్యానంలోకి వెళ్ళిపోదాం. లాస్ట్ లాస్ట్ వీక్ నుంచి పాస్టర్ గారికి చాలా అస్వస్థతగా ఉంది. విపరీతమైన కోల్డ్, వైరల్ ఫీవర్, కోలుకోలేని పరిస్థితి. అప్పుడు వెంటనే నేను పాస్టర్ గారి పక్కన కూర్చుని ప్రార్థన చేస్తున్నాను, దేవా నీ దాసుని స్వస్థపరచు, ఊపిరి తీసుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయారు, నువ్వే బాగుపరచాలి, స్వస్థపరిచే దేవుడు నీవే అని నేను నమ్ముతూ విశ్వసించి ప్రార్థన చేశాను. నిజంగా దేవుడు అద్భుత కార్యములు చేసి ఉన్నారు మా కుటుంబ పక్షంలో. ఎందుకంటే ఉదయాన్నే లేవడం, మళ్ళీ వాక్యాలు ప్రిపేర్ అవ్వడం, మరి పోస్టర్లు తయారు చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయడానికి దినచర్యలో భాగం. ఆ రీతిగానే ఆయన పని ఆపలేదు, దేవుడు స్వస్థపరిచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే కుటుంబం అంతటికీ వైరల్ ఈ కోల్డ్ కాఫ్ అన్నీ వచ్చేసినాయి. అయినప్పటికీ కూడా దేవుడు నిలబెట్టుకుని ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎలా అయినా సరే ప్రార్థనకి రావాలి, నా స్నేహితులను, నా కుటుంబ సభ్యులను అందరినీ కలుసుకోవాలి. నేను కీర్తన ధ్యానం, వాక్యం చెప్పడం చాలా ఇష్టం నాకు. అసలు మిస్ అవ్వకూడదు, వాక్యం చెప్పాలి. స్వరం ఉన్నా లేకపోయినా మూలుగుతైనా వాక్యం చెప్పాలి, నా ఆశ నాకు అని రాత్రి నేను చాలాసేపు కూర్చుని వాక్యం ప్రిపేర్ అయ్యాను. దేవునికి స్తోత్రం. దేవుడు వాక్యం పట్ల, ప్రార్థన పట్ల దేవుని యందు శ్రద్ధ కలిగిన వారికి చక్కటి బలమును, ఆరోగ్యమును, శక్తిని దేవుడు నింపుతూ నిలబెడతారు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనము ధ్యానించుకోబోయే ఈ యొక్క కీర్తన ధ్యానము ఐదు వచనాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ కీర్తన ధ్యానం మొదటి నుంచి ఐదు వచనాలు కేవలము ప్రార్థన గురించి రాయబడి ఉన్నది. ప్రార్థన చేసుకుని కీర్తన ధ్యానంలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆరాధనలో ఉన్న ప్రతి ఒక్కరు తలలు వంచుదాం. చిన్న బిడ్డలు క్రమంగా కూర్చోండి, ఎవరు కూడా అల్లరి చేయొద్దు. నిశ్శబ్దంగా దేవుని యొక్క మాటలు మనం విందాం. ప్రార్థన. స సర్వశక్తుడా, ఆశ్చర్యకరుడా, గొప్ప దేవానికి స్తుతులు స్తోత్రములైన అల్పురాలు నేను నీ పక్షం నిలబడి ఈ వాక్యమును ధ్యానించుండగా నీ బలమును శక్తిని నాకు ఇవ్వండి. నా స్వరమును బూరుగా వాడుకోమని ఈ శబ్దాన్ని వింటున్న ప్రతి ఒక్కరి కుటుంబాలు ఆశీర్వదింపబడులాగన, అలాగే ఈ వాక్యంలో మెయిన్ ఉద్దేశము మాకు వినిపించండి, మా మనసును కదపండి, అలాగే గ్రహించులాగన మా హృదయాన్ని తెరవమని అడుగుతున్నాము. ఒక మానవుడు మాట్లాడితే విలువ లేదు నాయన యేసయ్య, నీవు మాట్లాడితే మా జీవితాలు ఫలిస్తాయి, చిగురిస్తాయి, అభివృద్ధి చెందుతాయని నమ్ముతూ ఉన్నాము. ధ్యానంలోకి వెళ్తుండగా సహాయం చేయమని, నీ పరిశుద్ధాత్మ మా అందరిపై ఉంచమని యేసు పరిశుద్ధన ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. ఇది దావీదు గారు రచించిన జ్ఞాపకార్థ కీర్తన. ఏమంటారండి? జ్ఞాపకార్థ కీర్తన. జ్ఞాపకార్థ కూటములు, జ్ఞాపకార్థ స్తుతి కూడుకులు చూస్తున్నాం, కానీ జ్ఞాపకార్థ కీర్తన అంటే దేవుడు దావీదు గారి పట్ల చేసిన అద్భుత క్రియలను లేదంటే ఆశ్చర్య క్రియలను బట్టి గుర్తు చేసుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ రచించిన కీర్తన. ఒకటో వచనం చదువుదామా? దేవా నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. ఇక్కడ మొదటిగా దేవునికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. సౌలు తరుముతూ ఉన్నారు, శత్రువులు తరుముతూ ఉన్నారు. వీటన్నిటిని పక్కన పెట్టేసి మనకి కీర్తన ధ్యానం అనగానే దావీదు గారి యొక్క శ్రమలు గుర్తొస్తాయి, శ్రమలు గుర్తొస్తాయి. అయితే మొదటిగా దేవునికి ప్రాధాన్యత ఇస్తూ మరి ప్రారంభముతోనే ప్రార్థనతో మొదలుపెట్టారు ఈ కీర్తన. ఏమని? దేవా నన్ను విడిపించు అని అడుగుతున్నారు. శత్రువుల్ని శత్రువుల నుండి విడిపించమని ప్రార్థన చేస్తున్నారు. విడిపించడం అంటే ఎవరు కనిపిస్తుందండి? విడిపించేస్తే బాగుండు అని ఎవరు కనిపిస్తుంది? చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్ నుంచి ఎప్పుడు వదిలేస్తారా అని వాళ్ళకి అనిపిస్తుంది. కాలేజీలో ఎప్పుడు ఈ కాలేజ్ అయిపోద్దా అనిపిస్తుంది.
ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటే. పెద్దవారు వయసులో మరి వృద్ధులు కానీ అనారోగ్య సమస్యలతో ఉన్నవారు ఈ ఆరోగ్య సమస్య నుంచి నన్ను విడిపిస్తే బాగుండు తండ్రి అని ప్రార్థన చేస్తారు. ఎప్పుడు పోద్దో ఈ నడుము నొప్పి, ఈ కాళ్ళ నొప్పులు ఎప్పుడు పోతాయో విడిపించండి తండ్రి అని అడుగుతూ ఉంటారు. అప్పుల బాధల నుండి, ఆరోగ్య సమస్యల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడిపింపు కొరకు మరి అడుగుతూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. చాలా ఇష్టమైన అంశం అది, విడిపించబడడం. మరి అలాగా దావీదు గారు కూడా విడుదల కొరకు కోరుకుంటూ ఉన్నారు. దేవా నన్ను శత్రువుల బారి నుండి విడిపించు అని కోరుకుంటూ ఉన్నారు. మరి ఆరాధనకు దూరం కావడానికి, మనం బందీలుగా ఉంచడానికి అపవాదికి చాలా ఇష్టము. అందుకే అన్నిటిలోనూ మనల్ని బంధించేస్తూ ఉంటుంది. ఆరోగ్య సమస్యల నుండి, అప్పుల బాధల నుండి, చదువుల నుండి, ప్రతి వాటి నుండి కూడా ఈ అపవాది మనల్ని బందీఖానాలా చేసేస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క వీక్నెస్, ఆ వీక్నెస్లో మూడేసేస్తుంది అనమాట, కదలనివ్వకుండా. ఒక్కొక్కరికి చదువు అంటే ఇష్టం, ఒక్కొక్కరికి వ్యాపారం ఇష్టం, ఒక్కొక్కరికి పని ఇష్టం, ఒక్కొక్కరికి తిండి ఇష్టం, ఒక్కొక్కరికి వంట చేయడం ఇష్టం, ఒక్కొక్కరికి షాపుల్లో గడపడం ఇష్టం, ఒక్కొక్కరికి ప్రయాణాలు ఇష్టం. ఇలా ఒక్కొక్క వీక్నెస్ తోటి ఈ అపవాది ఆడుకుంటూ ఉంటుంది, బందీఖానాల్లో చేసేస్తుంది మూవ్ అవ్వకుండా. కానీ మనము ఎలాంటి ఉచ్చుల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా విడిపించడానికి దేవాతి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఆయన్ని మనం కలుసుకోవాలంటే ప్రార్థన ఒకటే మార్గం. దావీదు గారు అదే చెప్తున్నారు, ప్రార్థనతోటి దేవుడిని ముఖాముఖిగా కలు చూసినట్లయితే కనుక రెండో సమూయేలు ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము, దయచేసి నీ దాసు